Hi hello friends, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please support me. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఈ Super women siri ఛానల్లో చాలా వ్లాగ్స్ ఉన్నాయి, నచ్చితే తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచేసరికి నైన్ అయ్యింది. ఏంటక్కో నీ పనే బాగున్నట్టుంది, నైన్కి లేచావా ఎంత బిందాస్గా అని అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. ఇంకా నైట్ జాను అయితే పడుకోలేదు, ఇంకా ఆ పిల్లతో పాటు నాకు కూడా జాగారం అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి పడుకున్నాను. ఇంక సిక్స్కి పడుకునేసరికి నైన్ అయ్యింది లేచేసరికి. జస్ట్ త్రీ అవర్స్ పడుకున్నా అంతే, నైట్ నిద్ర అంతా కలుపుకొని. అది ఎర్లీ మార్నింగ్ పడుకున్నాను. ఇంకా మా వారైతే మార్నింగ్ లేచి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే చెప్పేశాను, నేను పడుకున్నాను సిక్స్కేని, మీరు నన్ను లేపకండి అని చెప్పా. ఇంకా జాను లేచి నేను లేచేసరికి మార్నింగ్ నైన్ అయితే అయ్యింది. అసలు దీనికి కారణం ఏంటంటే నా పొరపాటే. జానుకి కొంచెం దగ్గు వస్తుంది. దగ్గు వస్తుంది అంటే క్రీమ్ బిస్కెట్స్ ఇవి తినడం వల్లే కదా అని చెప్పేసి నేను అవి ఇవ్వడమైతే ఆపాను. కాకపోతే నేను చిన్న మిస్టేక్ అయ్యింది. మా వారు చెరుకు ముక్కలు తీసుకొచ్చారు. తన మీద అతి ప్రేమతోటి ఆ ముక్కల్లో నాలుగు ముక్కలు ఉంచితే ఆ పిల్ల తినేసింది. పాపము నైట్ అంతా దగ్గుకునే ఉంది, చాలా బాధ అనిపించింది. ఇంక ఈ పిల్ల కూడా సరి పడుకోలేదు, ఇంకా కదులుతూనే ఉంది నైట్ అంతా. ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ అయితే చేయకూడదు. ఇంకా పొద్దున్న లేసేసరికి నాకైతే చాలా గేరగా ఉందబ్బా. ఇంకా ఈ పిల్ల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది కదా అనిపించింది. అందుకే ఫస్ట్ నేను బెడ్రూమ్ సర్దే కానీ వచ్చి ఈ పిల్లకు మత్తుగా ఆయిల్ పెడుతున్నాను తలకి, ఇంకేమైనా పడుకుంటే పడుకుంటుంది అని. అస్సలు ఈ పిల్లకున్న చెడ్డ అలవాటు ఏంటంటే డే టైంలో పడుకోదు. చిన్నప్పుడు ఎంత మంచి పడుకునేదో, పెద్ద అవుతున్న కొద్దీ అసలు మధ్యాహ్నం నిద్ర అంటే అసలు ఈ పిల్ల నిద్ర జోలికే పోదు. ఇంకా మంచిగా ఆయిల్ అది పెట్టేసి ఇంకా జడైతే వేసేస్తున్నాను. ఏంటక్కో రోజు వీడియోలో అరుస్తావుగా, ఈరోజు ఏంటి ఇంత నెమ్మదిగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? అనుకుంటే ఉండొచ్చులేండి, ఏం చేస్తాను, ఈ నిద్ర గీరకి గట్టిగా టోన్ రావట్లేదు. సరేలే ఇలాగే బాగుంది కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా జానుకైతే ఫ్యాంట్ అది సర్దేశాను, వెళ్ళి బ్రష్ అది చేసుకోమ్మా ఎందుకు తడిపేసుకుంటామని చెప్పేసి ఇంకా పిల్లకి సర్దేసి పంపించాను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నాను, ఎందుకంటే రేపే ప్రయాణం ఉంది, మళ్ళీ బట్టలన్నీ ఉండిపోతే మళ్ళీ మా వారు ఇబ్బంది పడతారు నేను వెళ్ళిన తర్వాత. వచ్చేస్తాను కదా ఒక వన్ వీక్లో. ఇంతలో ఆయన మళ్ళీ మిషన్ వేయకుండా ఉండడం కోసం బట్టలన్నీ మిషన్కి అయితే వేసేస్తున్నాను. ఆయన మిషన్ వేసారు అనుకోండి, అసలే మిషన్ క్లిప్పులు బాగాలేదు, అదే స్టాండ్, ఆ స్టాండ్ ముందుకు వచ్చేస్తే మళ్ళీ ఇబ్బంది పడిపోతారు ఆయన. అయితే ఇంతలో మిషన్కి బట్టలు వేసి వచ్చేసాను. వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. మీరే చెప్పాలి వాయిస్ ఓవర్ అలా ఇస్తే బాగుందా ఇలా ఇస్తే బాగుందా? అదైతే గొంతు నుంచి టోన్ తీసుకుని అరుసుకుని మాట్లాడుతున్నా, ఇదైతే జస్ట్ సింపుల్గా అలా పై పైన మాట్లాడేస్తున్నాను. అలా బాగుందా ఇలా బాగుందా కాస్త చెప్తే ఫాలో అయిపోతున్నాను అనమాట. అదైనా నాటోనే ఇదైనా నాటోనే, కాకపోతే కొంచెం బేస్ పెంచేదనమాట. ఇంక ఈరోజు లేవగానే ఫ్రెష్ అప్ అయ్యేంత టైం అయితే లేదు, ఎందుకు లేవడమే లేటు. ఇంకా వీళ్ళకి టిఫిన్లు అవి లేట్ అయిపోతే ఇంకా కడుపుల్లోని ఎలకలు మామూలు పరిగెట్టవుగా. ఇంకా అందుకోసం అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం ఫస్ట్ తాగడానికి వేడి నీళ్ళు పెడదామని చూసుకుంటే కింద సిలిండర్ ఆప్షన్ అని విషయం మర్చిపోయి మరి కొట్టేస్తున్నాను లైట్.
ఇంకా స్టవ్ ఆన్ చేసి వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను తాగడానికి. జాను కూడా అడుగుతుంది, అమ్మ నేను కాస్త గార్గిలింగ్ చేసుకుంటాను వేడి నీళ్ళు ఇవ్వమ్మా అని అడుగుతుంది. పాప మా పిల్ల నైట్ పడిన బాధకి ఇంకా అలా అనిపించింది. ఇంక మార్నింగ్ అయితే మా వారు టీ పెట్టేసి వెళ్ళిపోయారు. ఆయన టీ పెట్టారంటే షుగర్ వేయర్లేండి, ఆయన షుగర్ కొంచెం ఎక్కువ వేసేసుకుంటారు, అందుకు ఇందులో షుగర్ మిక్స్ చేయరు. ఇంకా టీ అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఇంకా వేడి నీళ్ళు అయితే మరబెడుతున్నాను కదా, అవైతే ఈ ఫ్లాస్క్లో వేసుకుందామని చెప్పేసి ఇంకా ఫ్లాస్క్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా వడజల్లుడు అయితే దొరకలేదు, ఇంకా సరేలే నాకే కదా అని చెప్పేసి ఇంకా అలా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కాస్త వేడి నీళ్ళు తాగుదాం అనుకున్నా, కానీ ఇంకా అవి మరగలేదు. అందుకే కొంచెం చల్లటి నీళ్ళు అయితే తాగేసి అలా కొంచెం టీ అలా సిప్పేసరికి అమ్మయ్య అనిపించింది. అస్సలు నిద్ర లేనప్పుడు ఈ టీ పడకపోతే మాత్రం ఇంకా తలకాయ నొప్పి ఎక్కువైపోద్ది. ఇంక వేడి నీళ్ళు అయితే మరిపోయి జాను ఈరోజు అంతా వేడి నీళ్ళు తాగుతుందని చెప్పేసి ఇంక ఈ ఫ్లాస్క్లోకి అయితే వేడి నీళ్ళు తీసేసుకుంటున్నాను. అంబలికి కూడా వాటర్ పక్క పెట్టేశాను, ఎందుకంటే ఇప్పుడు టిఫిన్ చేసేంత పప్పులైతే ఏం నానబెట్టి ఉంచలేదు నేను. ఇంకా అంబలది ఇచ్చేస్తే వీళ్ళు కూడా ఫ్రీ అయిపోతారు కదా, కొంచెమైనా ఆకలి తగ్గుతుంది, అంతలో ఏమైనా రెడీ చేద్దామని చెప్పేసి అంబలైతే చేస్తున్నాను. సరే ఇదైతే ఇంక కొంచెం కుక్ అవ్వాలి, ఇది అయ్యేలోగా కొంచెం గిన్నెలు అయితే తోమేసుకుందాం అని చెప్పేసి ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నైట్ అయితే ఎగ్ కర్రీ అది చేశాను. ఇంకా తినేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక మరి గిన్నెలు తోమకుండానే పడుకుని పోయాను. నాకేం తెలుసు, ఇంక తెల్లారి ఫైవ్ థర్టీకి లేచి ఇవన్నీ క్లీన్ చేసుకుందామని అలారం కూడా పెట్టేసుకున్నాను, వేస్ట్ అయిపోయాయి. ఇంకా అలారం ఎక్కడ, అప్పుడే పడుకున్నాను నేను. ఇంకా అంబలు కంప్లీట్గా కుక్ అయిపోయేసరికి ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. ఇంకా చెత్తదైతే కవర్లు వేసుకుందాం అనేది కవర్ తీసా. ఈ ఊరు నుంచి వచ్చిన పిండోడల ముద్ద అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డొక్కు కూడా పడేస్తున్నాను. ఈ తప్పేలైతే నిన్న మిరపకాయ లేపుతూ వదిలేసాను పొయ్యి మీద, మాడిపోయిందబ్బా. ఇంకా అది ఎంత క్లీన్ చేద్దామన్నా క్లీన్ అవ్వట్లేదు. ఈ మధ్యన జాను నాకు ఏ పనుల్లోనూ హెల్ప్ చేయట్లేదు. ఇంక ఈ పిల్ల పనులు మర్చిపోద్దేమని డౌట్కి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఈరోజు అప్పచెప్పాను. ఇంకా చెత్త కవర్ అయితే తీసుకెళ్ళి చెత్త బిన్, అదే డస్ట్బిన్లో, చెత్త బిన్ అట ఏంటో సగం తెలుగు సగం ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాను. ఇంకా డస్ట్బిన్లో అయితే వేసామని చెప్పేసి ఆ పిల్ల చేతికి ఇచ్చేసాను. ఇంకెంతలో గిన్నెలన్నీ ఎలాగో క్లీన్ అయిపోయినాయి కదా, ఒకసారి ఆ సింక్ అలా కడిగేద్దామని చెప్పేసి సింక్ అయితే క్లీన్ చేస్తాను. ఇంక వీళ్ళకైతే చెప్పాను అంబలు రెడీ అయిపోయిందంటే సరే మేము తినేస్తామన్నారు. నాకు ఎందుకు అనిపించింది కొంచెం అప్పడాలును మజ్జి మిరపకాయలు వేద్దామని చెప్పేసి వాటిలైతే వేపేసుకుంటున్నాను. ఇంకా నిన్నైతే ఈ అప్పడాలు మా వారి కోసం తీసుకొచ్చా. ఊరు వెళ్ళిపోతే ఆయన సరే కూరలేం వండుకోరు వేపుకొని తింటారని చెప్పేసి ఆయనకన్నా ముందు నేనే ఇవి అవగొట్టి ఎలాగున్నాను. ఈ మజ్జి మిరపకాయలు అయితే లాస్ట్ ఇయర్ చేశాను, ఇంకా అందుకే కొంచెం కలర్ చేంజ్ అయ్యి. అప్పుడు చేసేటప్పుడు ఏమైందంటే సరిగ్గా వర్షాలు పడిపోయాయి సమ్మర్లోన, అప్పుడు వీటిని ఎక్కువ రోజులు ఊరేసడం అయిపోయింది, ఇంకా బాగా పులిపెక్కిపోయినాయి. ఇంకా ఏదైతే ఏంటి చేసిన తర్వాత తినేయడమే కదా, ఇంకా అలా అనేసి తినేస్తున్నా. కంప్లీట్ చేసుకొచ్చానులేండి, మూడు కేజీల దగ్గర చేసా, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయి. ఇంకా అంబలైతే చిక్క చేశాను కదా, పైన అయితే ఆ పొక్కు కట్టింది దాన్ని అయితే అలా తీసాను. ఇంకా జాను కోసం నా కోసం అయితే అంబలు వేసుకున్నాను. తమ్ముడిని అడిగితే అప్పుడే తిన్నక్క అన్నాడు.
వీడేంటాడు టైం దాటిన తర్వాత కూడా ఇంకా తిన్నాడు. ఇంకా జానుకైతే చెప్పాను, తల్లి రామ్మ తిందామని చెప్పేసి. ఇంకా నేను వెళ్ళాను కానీ ఆ పిల్ల కిందకి దిగదాయే, ఎంతసేపు చేస్తుందంటే అంతసేపు చేస్తుంది. ఇంకా జాను అయితే మంచిగా అప్పడం నంచుకొని అలా తాగింది. నేను కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకా తమ్ముడు కోసమైతే ఇలాగ అంబలు ఉంచేసి ఈ మిరపకాయలు ఇంకా ఈ అప్పడం అయితే వాడి కోసం ఉంచాను. టిఫిన్కి అయితే ఈ అంబలు ఒక్కటి సరిపోదు, అందుకే ఇంకా మా వారైతే నిన్న ఎర్ర తేంగలు తెచ్చారు, అదే స్వీట్ పొటాటో ఉడకబెడతామని తీసా. చాలా మట్టి ఉంది, ఇంక ఇది ఎప్పుడే వదిలేదు అని చెప్పి కొంచెం నానబెట్టేశాను, వదులుతుంది కాదు. ఇంకా టిఫిన్కి అయితే ఇప్పుడు ఎగ్ ఎగ్ తోటి సేమే చేస్తుంటాను. తమ్ముడైతే రేపు ప్రయాణం చేయమని అడిగాడు. రేపు ఫ్రైడే కదా, ఇంక మేమైతే ఎగ్ తినము, వాడికి అదే చెప్పాను. సరేలే ఎలాగో అడిగాడు కదా అని ఈరోజు టిఫిన్కి అది చేసేస్తున్నాను. సరే ఇవన్నీ చేసే ముందు అయితే ఇల్లు తుడిచేద్దామని అయితే ఇల్లు తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ దుంపలకి మట్టి బాగా ఉంది, అది వదలట్లేదు, గట్టి పట్టేసింది. ఇంకా అది నానాలన్నా నెక్స్ట్ ఈ సేమియా కుక్ చేయాలన్నా వాటర్ మరగాలన్నా కొంచెం టైం పడుతుంది. సరే ఈ టైం పట్టేలోగా ఇల్లు అయితే క్లీన్ చేసేద్దామని ఇల్లంతా తుడిచేస్తున్నాను. నాకు ఈ ఇల్లు తుడుస్తున్నప్పుడు వచ్చింది ఇరిటేషను మామూలుగా రాలేదు. ఈ జాను పాప పెట్టి అరగంట అయింది అమ్మలే, నేను తాగేసాను కానీ అది ఇంకా కంప్లీట్ చేయలేదు. అసలు ఈ దివాణం అంతా ఇంతకు ముందే సర్దాను, మళ్ళీ సామాన్లన్నీ తీసుకొచ్చి దీని మీద వేసింది. అసలు ఈ మధ్య ఈ పిల్లకి సర్దే టైం లేక నాకు తగులుకుంటుంది పని. ఇంక ఈరోజు ఎలాగో ఇంటికాడ ఉంది కదా, తన్నే సర్దమని అప్పచెప్పాను. అన్నీ అందించాను, తీసుకెళ్ళి అవి అక్కడ పెట్టు ఇవి అక్కడ పెట్టు అని చెప్పేసి చెప్తే అన్నీ తీసుకుని తిట్టుకుని వెళ్ళినట్టే ఉందిలేండి, మొహం మాడగొట్టుకుంది. ఇంకంతా దివాణం అంతా సర్దుకున్నాను. అసలు నిద్ర వచ్చేస్తుంది ఒక పక్క, ఒక పక్క ఈ పని ఎలా ఉంటుంది చెప్పండి. ఫుల్ ఇరిటేషన్ మీద ఉన్నాను. అసలు తమ్ముడు కూడా నన్ను కెలకడానికి భయపడిపోతున్నాడు, ఇది ఎక్కడ గసిరద్దేమో అని. దానితో నా కూతురు అన్ని పనులన్నీ డబల్ చేసి పెడుతుంది నాకు. నాకైతే చాలా చిరాకు వచ్చింది హాల్ తుడిచేదానికి మాత్రం. ఇంకా అన్నీ చెప్తున్నాను, ఆ గిన్నె తీసుకెళ్ళి సింక్లో పెట్టు అవి ఇవి అని చెప్పా. ఇంకా మొన్న అయితే మాప్ స్టిక్ ఇరిపిందని చెప్పాను కదా, ఇదైతే కొత్త తీసుకొచ్చాను, చాలా బాగుంది అనిపించింది. చూడాలి, వాడిన తర్వాత తెలుస్తుంది. అసలు లంచ్ బాక్స్ అవన్నీ తెచ్చిన తర్వాత సింక్లో వేసామని ఎప్పుడు చెప్తుంటా, ఈరోజు ఎందుకో వేయలేదు ఆ పిల్ల. ఇంక తీసి తనతోటే వేపిద్దాం, గుర్తు మీద తీసుకొచ్చి వేస్తుందని చెప్పేసి ఇంక తనకే అప్పచెప్పాను. ఇంకా బాక్స్ కూడా అక్కడే పెట్టేశాను. ఇదైతే దీనిపైన క్లాత్ వేయట్లేదు కానీ అబ్బా ఎంత డస్ట్ వస్తుందో, రోజు దీనిపైన చాలా డస్ట్ ఉంటుంది. ఇంక జానుకైతే బాక్స్ తీసి సింక్లో వేయని చెప్పాను. ఇంక ఈ రోజు అయిపోయింది, రేపటి నుంచి చెప్పను. రాగానే స్కూల్ నుంచి snacks box, lunch box, bottles అవి తీసుకెళ్ళి సింక్లో వేయాలమ్మని చెప్పా. సరేనమ్మా అన్నది. ఇంక ఇల్లంతా తుడిచేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇదైతే సేమియా కోసం వేసిన వాటరు. ఈ దుంపలైతే ఒక త్రీ టైమ్స్ కడిగి ఉంటాను, అంత మట్టి వచ్చింది. ఇంక శుభ్రంగా కడిగేసి ఇంక వీటిని కూడా స్టవ్ పై పెట్టేస్తున్నాను. ఇంకా సేమియా కోసం అయితే వాటర్ పెట్టాను కదా, అవైతే మరుగుతున్నాయి ఒక పక్క. ఇంకా సేమియా కూడా కుక్ చేస్తానులేండి. ఇంక ఇటు పక్క అయితే తాలింపు రెడీ చేస్తున్నాను. ఎగ్ వేసి తాలింపు అనమాట. జస్ట్ ఎలా అంటే ఎగ్ ఉక్కిరి అంటాం కదా, ఆ ఉక్కిరిలా రెడీ చేసి ఇంకా అందులో ఈ సేమియా మిక్స్ చేసి కలిపేస్తున్నాను. ఇంకా అదే టిఫిన్కి ఈరోజు ఇంకా అలాగే చేసేస్తున్నాను. ఇంక ఈ సేమియా అయితే మా వారు తెచ్చారు, ఎప్పుడు అయిపోద్దా అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటారా మైదా తీసుకొచ్చారు. నేను ఎప్పుడు తీసుకొచ్చినా బ్యాంబో బ్యాంబునో ఏదో సంథింగ్, దాని పేరు కూడా నేను అంత గుర్తుపెట్టుకోలేదబ్బా. ఇంకా ఆ సేమియా అయితే గోధుమది తీసుకొస్తాను, అదైతే కొంచెం మంచిగా ఉంటుంది. ఇదైతే వైట్గా ఉండి ఇది మైదా అనే ఫీల్ వచ్చేస్తుంది. ఇంక ఇది కూడా కొంచెం మెత్తగా కూడా అయిపోయింది. నాకు నచ్చలేదు కానీ మరి తప్పలేదు. కానీ దాంతో చేసిన టిఫిన్ అయితే భలే టేస్ట్ ఉంటుంది, దీంతో కన్నా దాంతోనే మంచిగా అనిపించింది. తమ్ముడు కూడా అనేసాడు మొన్నటంత టేస్ట్ లేదక్క అని. నేను అన్నా మీ బావ సేమియా మార్చేశారా అని అన్నాను. అవునా అందుకా అయితే అని అనేసాడు. అవునరా అందుకే కొంచెం టేస్ట్ తగ్గింది, ఇప్పటికి అడ్జస్ట్ అయిపోను అన్నాను. ఇంక ఫస్ట్ ఫస్ట్ వాడికి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక టిఫిన్ అయిపోయిన తర్వాత దుంపలు ఉన్నాయిరా ఒక రెండు దుంపలు తిను అని చెప్పా. సరే అక్క అన్నాడు. ఇంక వీళ్ళకి మార్నింగ్ అయితే టిఫిన్ ఇలా అయిందనమాట ఈరోజు. ఇంక ఈరోజు లేటుగా లెగడం వల్ల నా పని హడావుడి మామూలుగా లేదు. నాకు తినేంత టైం లేదని అర్థమైపోయింది. అంబలి ఎలాగో తాగాను కదా, ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి దీన్ని అయితే నేను హాట్ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంతలో ఈ గిన్నెలు అయితే అవుతున్నాయి. ఇదేంటో అసలు ఈ గిన్నెలు అయితే చేస్తుంటుంటే పని మళ్ళీ వెనక్కి వస్తుందా అన్నట్టు అయిపోతుంది. ఇంక గిన్నెలు అవన్నీ గబగబ తోమేసి ఇంక ఇందాకైతే ఇల్లు తుడిసా కదా, ఇప్పుడు మాపు పెట్టుకుంటున్నాను. అలా ఉంది ఈరోజు నా పని. అన్నీ సగం సగం చేసి మళ్ళీ మొదలెట్టడం అన్నట్టు ఉంది. ఇల్లు తుడిచిన వెంటనే మాపెట్టడానికే అవ్వలేదు. ఇంక సరే మాప తెచ్చిన తర్వాత ఇంక వాషింగ్ ఏరియాలో బట్టలు చూసుకుంటే ఒక విడత అయ్యాయి. ఇంక రెండో విడత అయితే వేసాను. ఇవి ఎప్పుడు ఆరబెడతాను నాకే తెలీదు. ఇంక గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇలా పెట్టేశాను. ఇంక దుంపలు అయితే ఉడికే కదా, నాకైతే ఒక దుంప తినాలనిపించింది. ఇంకా ఒక దుంప అయితే తీసుకుని అలా కొంచెం ఊదుకుంటా తింటున్నాను. మా బుడ్డదే అయితే వచ్చింది, తింటావమ్మా అని అడిగితే నాకు ఇప్పుడు వద్దమ్మా అనేసింది. ఇంక సరే అని చెప్పేసి నేను ఇంక అలా తిన్నాను. ఇంకా తమ్ముడైతే చేయి కడుక్కోడానికి సింక్ కడికి వచ్చాడు. సింక్లో ఖాళీ లేకుండా తోమేసిన గిన్నెలన్నీ పెట్టేశాను. వాడైతే కడిగేస్తాడేమో భయపడ్డా. ఇంకెందుకైనా మంచిది గిన్నెలు అయితే కొన్ని ఖాళీ చేసేద్దామని ముందు తోమిన గిన్నెలన్నీ పేరు చేసుకుంటున్నాను. ఇంకా పేరు చేసుకుని ఆ సింక్ దగ్గర ప్లేస్ అయితే ఖాళీ చేశాను. ఇంక మళ్ళీ వెళ్ళాను, జాను తింటావమ్మా దుంపలని. నాకెందుకో మరి ఇంక వేడి వేడి గివే తినాలనిపించింది. ఇంకా అలా కూర్చుని నేనైతే తింటున్నాను. జాను కూడా ఇంకా అలా కూర్చుని ఆడుకుంటుంది. ఈ పిల్లతో పాటు నాకు కూడా కార్టూన్ అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ఆ కార్టూన్ ఛానలే చూసుకుంటున్నాను కూర్చొని. ఈ లైటింగ్ ఏంటి అలా చేంజ్ అవుతుంది. సరే ఇంక దుంపలు తినేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని చూశాను. సరే ఇంకా రేపైతే క్యాంప్ కదా, బాత్రూమ్ కూడా కొంచెం క్లీన్ చేస్తే ఇంక మా వారు ఇబ్బంది పడరని చెప్పేసి కొంచెం బాత్రూమ్ కూడా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ వన్ వీక్ వరకు బాత్రూమ్ క్లీన్ చేయడానికే అవ్వదు. ఇంకా ఆయన కూడా చేయరు, అంత ఖాళీ ఉండదు ఆయనకి. ఇంక చేసి వెళ్తే కొంచెం నీట్గా ఉంటుందని ఇంకా బాత్రూమ్ క్లీన్ చేసి ఇంక ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇంక పొయ్యి మీద రైస్ పెట్టాను. నాకైతే బాగా దాహం అనిపించింది. ఇంకా తపేలతో ఎత్తుకొని తాగేసా. కొంచెం నీళ్ళు ఉన్నాయిలే ఇందులోనే, మళ్ళీ ఎందుకు ఇంకో గ్లాస్లో వేసుకోవడం అని చెప్పేసి అలా ఎత్తి తాగేశాను. ఇప్పుడు కొంచెం టిఫిన్ అయితే వడ్డించుకుంటున్నాను. అబ్బా అస్సలు ఇప్పటి వరకు నాకు తినాలనిపించలేదు. ఎందుకంటే వండాలి వండాలి టైం అయిపోతుందనే టెన్షన్ ఒక పక్క ఉండే, దానివల్ల ఏం తినలేకపోయాను. ఇంక ఇప్పుడు ఎలా వడ్డించుకొని తిన్నాను. ఇదేంటంటే కొంచెం ఏమో చిన్న టేస్ట్ అయితే తగ్గింది, కానీ అలా తినేసానులేండి. ఇంకా కొంచెం పప్పుచారు చేసిస్తే పని బే తెమిలిపోద్దని పప్పుచారుకైతే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కర్రీ కట్ చేసి వండేంత టైం అయితే లేదు, మళ్ళీ వీళ్ళకి ఆకలి వేసేస్తుంది. కొంచెం అప్పడాలు వేపేద్దాము, పప్పుచారు చేసేద్దామని చెప్పేసి అయితే కుక్కర్కి పప్పు పెట్టేస్తున్నాను. ఈ కుక్కర్ మరి తప్పదు, ఇది వాడొద్దు అనుకుంటా దీన్నే వాడాల్సి వస్తుంది. ఈ పైన కప్పు అది ఊడిపోయింది అన్నాను కదా, దాన్ని రెండు మూడు సెట్టింగులతో ఓపెన్ చేయడం నేర్చుకొని మళ్ళీ అప్పుడు పెట్టాను అనమాట. అంటే ప్రాక్టీస్ అయ్యాను కొంచెం.
ఇంకా పప్పు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేసాను. సాల్ట్ వేసిన తర్వాత గుర్తొచ్చింది, ఇందాక సాల్ట్ వేసాను కదా అని, అందుకు మళ్ళీ ఆపేసాను అనమాట. ఇంకా పప్పుచారు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. అన్నీ మంచిగా సరిపోయి సాల్ట్ ఎక్కువైపోద్దేమని భయపడిపోయాను ఫస్ట్ అయితే మాత్రం. ఇంక ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాడు. ఇంక జానుకి వాడికి కలిపి అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తనకైతే తినేమని ఇచ్చాను. ఇంక ఇదైతే వేడిగా ఉంది, తను ఆల్రెడీ బాక్స్ పెట్టుకుని వచ్చాడులేండి. ఇంకా తన కోసం కూడా అప్పడాలు విరిచేసి పెట్టాను. ఇంకా ఈ పప్పుచారు అప్పడాలు అనమాట. ఇంకా జానుకు కూడా తినిపించేస్తున్నాను. ఈ పిల్లతో నాకు తలకాయ నొప్పి ఏంటంటే తినిపించేస్తే త్వర త్వరగా తినేస్తుంది, లేకపోతే చాలా లేట్ అయిపోద్ది. ఇందాక చూసారుగా అంబలి గంట సేపు తాగింది. నాకు కూడా ఆకలేసేస్తుంది, ఈ పిల్ల త్వరగా తింటే నేను తినొచ్చని ఉద్దేశం మీద ఇంక ఈ పిల్ల కలపడానికి అయితే తీసుకొచ్చి పెట్టాను. వేడిగా ఉందబ్బా, చేపడుతుంటుంటే కాలిపోతుంది, ఎందుకంటే పప్పుచారు ఇప్పుడే అయ్యింది కదా. ఇంకా అందుకే జానుకి ఫ్యాన్ ఆన్ చేయమని చెప్పాను. ఆ పిల్ల ఫ్యాన్ అయితే ఆన్ చేసింది. ఈ పిల్లడంటే ఎంత ఇష్టమంటే అప్పడాలు పెట్టమ్మా అప్పడాలు పెట్టమ్మా అని చంపేస్తుంది. ఆల్రెడీ పెట్టాను రా తల్లి, తను బాక్స్లో వేసుకోండు అని అన్నాను. అయినా తీసింది ఇవ్వడానికి. నేను అన్న ఇచ్చానమ్మా అన్నాను, మళ్ళీ ప్లేట్లో ఎట్టిందనమాట నువ్వు తిను అని. ఎంత మంచిగా అనమాట, ఫ్రెండ్స్ని బాగా రిసీవ్ చేసుకుంటుంది. ఇంకా ఆ పిల్లకైతే అన్నం పెట్టేస్తున్నాను, తినేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు తినేసిన తర్వాత ఫైనల్గా నేనైతే వడ్డించుకున్నాను అప్పడాలు, ఇంకా ఉదయం వేపుకున్న మజ్జిగ మిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు అంటే భలే ఇష్టం అబ్బా నాకు, పప్పుచారులో వేసుకున్న పచ్చిమిరపకాయలు అంటే. ఇంకా అలా ఊదుకుంటా తినేస్తున్నాను, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. వీడియోస్ మంచిగానే చూస్తున్నారు, వాచ్ టైం మంచిగానే వస్తుంది, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. Please support me, video like చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.